Welcome to our channel. ఈ నెల 8న తొలి సూర్యగ్రహణము. ఆర్థికంగా, ఆరోగ్యంగా ఈ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. భారత కాలమానం ప్రకారం రాత్రి 12 గంటలకు సూర్యగ్రహణం ప్రారంభమవుతుంది. 9:12 గ్రహణం ప్రారంభమవుతుంది. తెల్లవారుజామున 2:22 వరకు ఉంటుంది. ఈ సూర్యగ్రహణం మీనరాశి స్వాతి నక్షత్రంలో ఏర్పడుతుంది. ఈ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణము భారతదేశంలో కనిపించదు. అందువల్ల భారతదేశంలో ఏ ప్రాంతంలోనే నివసించే ప్రజలపై ఈ గ్రహణం ఎటువంటి ఫలితాలను ఇవ్వదు. అయితే ఈ జ్యోతిష శాస్త్రం ప్రకారం దీని ప్రభావం కొన్ని రాశుల మీద కనిపిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యగ్రహణం ఈ రాశుల వారికి ప్రభావితం చేస్తుంది. 8 ఏప్రిల్ 2024 సోమవతి అమావాస్య రోజు సంభవించే గ్రహణం భారతదేశంలో కనిపించదు కనుక ఈ గ్రహణం సూతకాలం ప్రారంభం కాదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ గ్రహణం ఉత్తర అమెరికా, మధ్య America, Greenland, Ireland, Iceland, Azores, దక్షిణ పసిఫిక్ మహాసముద్రం, ఉత్తర ఆర్క్టిక్ మహాసముద్రంలో కనిపిస్తుంది. భారత కాలమాన ప్రకారం 9:12 గ్రహణం ప్రారంభమై తెల్లవారుజామున 2:20 విడుదల కాబోతుంది. ఈ గ్రహణము మీనరాశి స్వాతి నక్షత్రంలో ఏర్పడుతుంది. ఈ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. అందువల్ల భారతదేశంలో ఏ ప్రాంతంలో నివసించే ప్రజలపై ఈ గ్రహణం ఎటువంటి ప్రభావం ఉండదు. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారము దీని ప్రభావం కొన్ని రాశులకు కనిపిస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం 7 రాశులను ప్రభావితం చేస్తుంది. మేషరాశి వారు ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులపై సూర్యగ్రహణం ప్రభావం అధికంగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటారు, ధన నష్టం పోతారు, కోపం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సింహరాశి వారు ఈ రాశికి చెందిన వ్యక్తులు అంటువ్యాధుల ప్రభావంతో ఇబ్బంది పడతారు. భయం, చంచలత కూడా అనుభవిస్తారు. కన్యా రాశి వారు ఈ రాశి వారు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడంతో పాటు వ్యాపార వ్యవహారాలు కూడా నిశితంగా గమనించాలి. లేకుంటే నష్టాలు సంభవిస్తాయి. తులారాశి వారు ఈ రాశి వారికి కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంది, గాయపడే అవకాశం ఉంది. వాహన వేగాన్ని నియంత్రించండి. వృశ్చిక రాశి వారు ఈ రాశి వారికి వ్యక్తిపై సూర్యగ్రహణ ప్రభావం అధికంగా ఉంటుంది. అదృష్టం కూడా దురదృష్టంగా మారి చేపట్టే పనులు అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. చేస్తున్న పని చెడిపోవచ్చు. కుంభరాశి వారు ఈ రాశి వారు కూడా ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. అనవసర ఖర్చుల్లో ధనం వృధా అవుతుంది. మీనరాశి వారు ఈ రాశిలో గ్రహణం ఏర్పడుతుంది కనుక మీనరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఎక్కడ పెట్టుబడి పెట్టకూడదు, లేదంటే ధన నష్టం సంభవిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.